అంతర్మథనం. మనసు ఎలా ఏర్పడుతుంది? మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః బద్ధాయ విషయాసంగి ముక్తై నిర్విషం స్మృతం. వేదాంత పంచదశలోని ఈ శ్లోకాన్ని ముందు ఉన్న శ్లోకాలతో అన్వయించి చూస్తే, విషయాసక్త అయిన మనస్సు సంసార దుఃఖమునకు కారణమైతే, నిర్మలమైన మనస్సు ఆత్మస్వరూపమునందు స్థిరముగా ఉండి నాశనరహితమగు సుఖమును పొందగలదు అని. అంటే మనసు ఎలా అయినా ఉండగలిగిన స్కోప్ కలది. అయితే దాన్ని ఎలా ఉంచటం అనేది మనిషి యొక్క విచక్షణ, విజ్ఞత మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది ఇంటలెక్ట్ అంటే బుద్ధి చేయవలసిన పని అనుకోవాలి. జీవరాశులలో మనిషి మాత్రమే కలిగి ఉన్న మనసు కంటే పైన ఉండే విషయం బుద్ధి. అందుకే మానవుని బుద్ధిజీవి అని, జంతువునాం నరజన్మ నరజన్మ దుర్లభం అని అంటారు. ఈ బుద్ధిని సద్వినియోగపరచడం ద్వారానే మనిషి అంతకంటే ఉత్కృష్ట స్థితిని అంటే మోక్షాన్ని పొందగలడని అంటారు. అందుకు మొదట ఆ బుద్ధికి సంబంధిత విషయ పరిజ్ఞానం తెలియాలి. అలాగే మనసు తన మాట వినేలా చేసుకోగలగాలి. ఇంతకు ముందు ఇదే శీర్షికలో పైన ఉదహరించిన శ్లోకము అలాగే దాని అనుబంధంగా మనసు గురించి కొంత మాట్లాడటం జరిగింది. అయితే ఈ మనసు ఎలా ఏర్పడుతుంది, దానికి కంటిన్యూటీ ఉంటుందా అంటే ఈ జన్మ తాలూకు వివిధ సంస్కారాలు, వాసనలు సోల్తో పాటు ట్రావెల్ చేసి నెక్స్ట్ లైఫ్కి క్యారీ అవుతాయా అనే విషయాల మీద చాలా తర్జన భర్జనలు ఉన్నాయి. కానీ నిర్దిష్టమైన ఆధారాలు ఉండవు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే విస్తృతమైన కమ్యూనికేషన్ వ్యవస్థ ఏర్పడిన ఈ రోజులలో సోషల్ మీడియా ద్వారా అక్కడక్కడ పూర్వజన్మ జ్ఞాపకాలను తలుచుకుంటున్న వ్యక్తులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే మనసుకు సంబంధించిన ఈ విషయంలో స్వామి వివేకానంద ఏమన్నారో చూడగలం. ఆయన ఏం మాట్లాడినా అది వేదాంతపరమైనది. అలాగే ఆయన తరిచి చూసి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే చెప్పిన విషయమే ఉంటుంది కనుక, అలాగే ఆయన అథెన్ అథెంటిసిటీ కొంతవరకు సమాజంలో గుర్తింపబడినది కనుక ఆయన చెప్పిన విషయాలు తలుచుకోవచ్చు అనిపించింది. ఆయన మనసు ఎలా ఏర్పడుతుందో చెప్పారు. అలాగే మైండ్ is universal అని కూడా అన్నారు. Selections from works of Swami Vivekananda అనే పుస్తకంలో the real and the apparent man అనే వ్యాసంలో చెప్పిన విషయం ఇరవై ఒక్క పేజీల ఆ వ్యాసంలోని విషయాన్ని, అలాగే నేను చదివిన ఇతర పుస్తకాలలోని సంబంధిత విష సంబంధిత విషయాలను నాకు అర్థమైన మేరకు నేను కూర్చగలిగిన పదాలలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
ఒక సమయంలో ఒక మనసుకి కలిగిన ఆలోచన లేదా సంకల్పం ద్వారా ఈ విశ్వం అంతా జనించిందిట. ఆ మనసు యూనివర్సల్ కాస్మిక్ మైండ్. అలాగే ఆ మనసు కలిగిన ఆయన కాస్మిక్ సోల్ are God. ఆ మనసుకి ఏర్పడిన సంకల్పంలోంచి పంచభూతాలు ఒకటొకటిగా ఏర్పడటం జరిగింది. ముందుగా ఆకాశము, దాని తరువాత ప్రాణము అంటే వాయువు ఏర్పడ్డాయిట. వేదాంతులు ఆకాశ, ప్రాణ అని పిలిచే ఈ రెండే భౌతికంగా మ్యాటర్ అండ్ ఎనర్జీ అంటే పదార్థము, శక్తిగా భావించబడ్డాయి. ఇది విశ్వం యొక్క ఆవిర్భావం వెనకాల జరిగిన ప్రక్రియ. అంటే అంతకుముందు ఏమీ లేదు అనుకోవాలి. అలాగే విశ్వం అంతరించేటప్పుడు కూడా తిరోగమనంలో ఇవన్నీ జరిగి ఒక ఏమీ లేని స్థితి ఏర్పడుతుంది. విశ్వం యొక్క కాలం కొన్ని లక్షల సంవత్సరాలుగా చెప్పబడింది. అలా ఏర్పడిన విశ్వంలో అనేక జీవరాశులలో మనిషి కూడా ఒక భాగం. అంటే ఈ కనిపించేదంతా విశ్వమే. అలా భగవత్ సంకల్పంతో ఏర్పడి ఆయన సంకల్పంతో మాత్రమే అంతరించే ఈ విశ్వం అంతా కూడా ఆయనే అంటారు. మరి మనకి కనిపించేది లేదా మనం భావించుకుంటున్నది ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి అంటే అంతా విశ్వమే అంటారు కనుక మనకి కనిపించేది కూడా అలాగే జరుగుతున్న ప్రక్రియ తక్కువ కాల పరిమితిలో చరివిత చరమణం అవుతున్నదే తప్ప వేరే ఏమీ కాదు అనుకోవాలి. అంటే విశ్వం తాలూకు చరివిత చరవణం ఒక పెద్ద వృత్తం అయితే దానిలో ఉండే జీవుల చరివిత చరవణం చిన్న వృత్తాలు. అలాగే ఈ చిన్న వృత్తాలు ఆ పెద్ద వృత్తంలో భాగమై దానికి సంబంధించినవే కానీ వేరు కాదు. పెద్ద వృత్తం తిరోగమనంలో లయమైపోయేటప్పుడు దాంట్లో భాగమైన చిన్న వృత్తాలు కూడా దానిలో కలిసి లయమైపోతాయి అనుకోవాలి. కానీ మనకి సనాతన ధర్మము, వేదాంతము ఏమి చెబుతున్నాయంటే ఆ విశ్వవ్యాప్తమైన మనసు సంకల్పంలోంచే ఏర్పడిన నువ్వు ఈ చిన్న వృత్తాల రూపంలో తిరుగుతూ కొట్టుకోకుండా ముందుగానే ఆ పెద్ద వృత్తంలో లయమవమని చెబుతాయి. అదే మోక్షము అని చెబుతాయి. ఆ విషయం పక్కన పెడితే ఆ యూనివర్సల్ కాస్మిక్ మైండ్లో భాగమే ఈ సృష్టి అంతా అయ్యి, అలాగే ఆ సృష్టిలో భాగమే మనిషి కూడా అన్నప్పుడు ఇక్కడ అర్థం కానీ కాన అర్థం కానట్లు అనిపించే విషయాలు కొన్ని ఉన్నాయి. భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు, నిరామయుడు, సర్వవ్యాపి, చివరిగా మనకి కనిపించే సర్వము ఆయనే అని చెబుతారు. ఆయన అన్నిటికీ ఆధారం తప్ప ఆయనకి ఏ ఆధారము అవసరం లేదు. అంటే ఆయనకి ఆహారము, నిద్ర, శ్వాస తీసుకోవటము ఇలాంటివి ఏమీ లేనట్లు. ఆయనకి సంకల్పం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆయన సంకల్పంలోంచే ఈ విశ్వం మొత్తం జనించినది అని చెబుతున్నారు కనుక.
కానీ మనిషి పంచకోశాత్మకం. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలుగా చెబుతారు. మనిషి అలాగే ఈ సృష్టిలోని సకల జీవరాశులు కనబడుతూ ఉంటాయి. కనిపిస్తున్న ఈ విశ్వాన్ని మొత్తం కంటితో చూస్తున్నాము, మనసుతో ఆస్వాదిస్తున్నాము, మెదడులో నిక్షిప్తం చేసుకుంటున్నాము, బుద్ధితో విశ్లేషిస్తున్నాము. ఇవన్నీ జరుగుతున్నాయి అని తెలుసుకుంటున్నాము. అంటే వీటన్నింటికీ అతీతంగా ఆ తెలుసుకుంటున్న వాడెవడో మనలో ఉన్నాడు. అలా మనలో ఉండి భౌతికమైన అన్ని విషయాలు తెలుసుకుంటున్న వాడిని జీవాత్మ అంటారు. అన్నీ తానే అయి ఆనందమయ కోశంలో స్థితి పొందిన వాడిని పరమాత్మ అంటారు. ఆ పరమాత్మ సూక్ష్మ రూపంలో అంతర్యామిగా మనలోని ఆనందమయ కోశంలో భాసిస్తూ ఉంటాడని వేదం చెబుతుంది. మనం వినే మంత్రపుష్పంలో మనలో భాసించే పరమాత్మ గురించి చెప్పబడినట్లుగా బ్రహ్మశ్రీ రేమెళ్ల సూర్యప్రకాశ శాస్త్రి గారు వారి వేదార్థోపన్యాసాలలో చెప్పారు. ఆ ఉపన్యాసాలు పుస్తక రూపంలో కూడా లభ్యమవుతున్నాయి. ఆ పరమాత్మలోంచే ఏర్పడిన ఈ విశ్వంలో భాగమైన మనం ఎప్పుడూ లో లోక వ్యవహార లోక వ్యవహారాలలో ఉండటం ఏమిటి అనేది అర్థం కాని విషయం. అలా ఎందుకు ఉంది అంటే పెద్దలైన వారు చెప్పేది, సృజించిన ఈ విశ్వమంతటిని పరమాత్మ తన మాయతో కప్పి ఉంచి ఆ మాయని ఛేదించుకుని ఆయనని కలుసుకునే బాధ్యత మనపైనే పెట్టాడు అంటారు. ఇంకా మనసు విషయానికి వస్తే మనిషి తిరోగమనంలో ఆ మనిషి మనసు సోల్లో లయమవుతుందని, ఆ సోల్ ఇంకొక జ జన్మ తీసుకుంటున్నప్పుడు పూర్వజన్మ వాసనలు సంస్కారాలతో జన్మ ఎత్తుతుందని, అందువలన మనసు జన్మాంతర సంస్కారాలు కలిగి ఉంటుందని, అలా ఏర్పడిన మనసు మరుజన్మలో మళ్ళీ వివిధ సంస్కార సంస్కారాలని వాసనలని పొంది వాటితో సోల్లో లయమై అలాగే ఫైనల్గా యూనివర్సల్ కాస్మిక్ సోల్లో లయమయ్యే వరకు జరుగుతుందని ఆ వ్యాసంలోని సారాంశం. ఇంకా మైండ్ is universal అన్న విషయానికి వస్తే పైన అనుకున్న విషయాల వలన యూనివర్సల్ కాస్మిక్ మైండ్ నుంచే జన్మ, దానిలో భాగమే మనసు కనుక మైండ్ is universal అనుకోవచ్చు. భగవద్గీత విభూతి యోగంలో శ్రీకృష్ణుడు సర్వభూతముల హృదయంలో ఉండే ఆత్మను నేను అంటాడు. అలాగే ఇంద్రియాలలో మనస్సును నేను అంటాడు. అంటే మనిషిలో ఉండే పరమాత్మ అలాగే మనస్సు కూడా ఆయనే కనుక మైండ్ is universal అనుకోవచ్చు. ఈ విధంగా ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉన్నాడు అని కూడా తెలుస్తుంది. బౌద్ధ సన్యాసులు మనసు ద్వారా దూర ప్రాంతంలో ఉన్న వారి కాంటెంపరీస్కి సందేశాలు పంపుతారు అని చదువుకున్నాము. టెలిపతి, క్లెయిర్వాయన్స్ అనేవి మనసుకు సంబంధించినవే కదా. దక్షిణామూర్తి ధ్యాన శ్లోకంలో శ్లోకం చిత్రం వటతరోన్మూలే వృద్ధా శిష్య గురుర్యువ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా అని ఉంటుంది. అంటే ఇది కూడా మైండ్ టు మైండ్ కమ్యూనికేషనే కదా మరి. అంటే మైండ్ is universal అనటానికి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇంకా చాలామంది సిద్ధ పురుషులు, యోగులు, పీఠాధిపతులు వారి శిష్యుల మనసుని అర్థం చేసుకుని వారి మనసులు సమస్యలు తీర్చినట్లుగా మనం చదువుతున్నాము, వింటున్నాము. ఇది కూడా మైండ్ is universal అనటానికి నిదర్శనమేగా. ఇంకా సామాన్యులమైన మనమే తెలుసుకోగలిగే విషయం ఒకటి ఉంది. చాలా రష్గా ఉన్న పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో చా ట్రావెల్ చేస్తున్నప్పుడు మనం సీటు దొరికి కంఫర్టబుల్గా కూర్చుని ఉన్నా మనకి ఏదో డిస్ డిస్కంఫర్ట్గా ఉన్నట్లు ఫీల్ అవుతాము. బహుశా అది నిలబడి డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్న వారి మైండ్ తాలూకు కమ్యూనికేషన్ కావచ్చు. సో ఒక ఇండివిజువల్ విషయంలో మనసు జన్మాంతర వాసనలు, సంస్కారాలు కలిగి ఉండటము, అలాగే మైండ్ is universal అనుకోవటము సహజమే అనిపిస్తుంది. అలాగే ఇవి రెండూ జరుగుతున్నాయి అంటే కారణం యూనివర్సల్ కాస్మిక్ మైండ్ సంకల్పం నుంచి ఇవాల్వ్ అయ్యి మళ్ళీ ఆ కాస్మిక్ మైండ్ సంకల్పంతోనే తిరోగమనం చెందే ఈ విశ్వంలోని ప్రతి జీవి ఆ యూనివర్సల్ కాస్మిక్ మైండ్ తోటి, అలాగే ఆ మైండ్ ద్వారా ఎప్పుడూ ఒకదానితో ఇంకొకటి కనెక్ట్ అయ్యే ఉంటాయి అనుకోవాలి. ఆ సత్యాన్ని సాధువులు, సిద్ధపురుషులు, లెర్నెడ్ సోల్స్ గుర్తించబట్టే వాళ్ళు యూనివర్స్ అంతా తామే అయినట్లు భావించగలుగుతారు, అలా ప్రవర్తించగలుగుతారు. టైగర్ లాంటి వైల్డ్ యానిమల్స్, పాయిజనస్ స్నేక్స్తో కూడా అలాంటి మైండ్ సెట్ ఉన్నవారు కమ్యూనికేట్ చేయగలుగుతారు and they co-live with them. బహుశా ఈ విషయం అంత బాగా తెలిసి ఉండబట్టే స్వామి వివేకానంద చికాగోలో జరిగిన పార్లమెంట్ ఆఫ్ వరల్డ్స్ రిలీజియన్స్లో మాట్లాడుతూ చాలా సహజంగానే sisters and brothers of America అని అడ్రస్ చేస్తూ స్పీ స్పీచ్ స్టార్ట్ చేశారు. మనం కూడా పైన అనుకున్న లాజిక్ ఫాలో అయ్యి సాధన చెయ్యగలిగితే ఎంత హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతామో మరి. చివరిగా ఒక్క విషయం, ఈ విశ్వంలోని జీవరాశికి పూర్వజన్మ, పునర్జన్మ, జన్మరాహిత్యము ఉంటాయని చెప్పే సనాతన ధర్మాన్ని నమ్మే వారి కొరకు మాత్రమే ఈ నా ప్రయత్నం. అలాగే ఈ నాలుగు ఈ నా నాలుగు మాటలు.